మీ NML news అన్వేషణ నిరంతరం నిజం.
Welcome to NML news channel. మహిళలు, ప్రజా సంఘాల నాయకులు, ప్రతిపక్ష నేతలు, చివరికి సొంత అల్లుడు వరకు ఫోన్ ట్యాపింగ్ జరిగిందన్న ఆరోపణలు తెలంగాణ పరువు తీసే విషయం. నిరసనలు, ధర్నాలతో నిజం దాచలేరు. నిజాయితీ ఉంటే విచారణకి సహకరించి నిరూపించుకోవాలి. మీరు తెలంగాణను మోసం చేసిన దొంగలు. తెలంగాణ రాష్ట్ర సమితి పేరులోని తెలంగాణ పదాన్ని తొలగించి భారత రాష్ట్ర సమితిగా మార్చిన మీకు తెలంగాణ ఆత్మగౌరవం గురించి మాట్లాడే నైతిక హక్కు ఎక్కడిది? శ్రీ అద్దంకి దయాకర్ గారు, శాసన మండలి సభ్యులు.
ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో హార్డ్ డిస్క్లను ధ్వంసం చేసి మూసీలో పంజాగుట్ట పోలీసులు ఫస్ట్ దీన్ని ఎంక్వైరీ చేసేటప్పుడు, పంజాగుట్ట పోలీసులు దీన్ని ఎంక్వైరీ చేసేటప్పుడు ఈ హార్డ్ డిస్క్లను దాంట్లో మూసీలో పడివేయాల్సిన అవసరం ఏంది అని చర్చ వచ్చినప్పుడే దీని మీద సీరియస్గా ఆలోచన చేయడం జరిగింది. దాంట్లో అన్న చెప్పినట్టు మహిళల ఫోన్ ట్యాపింగ్లు ఉన్నాయి, ప్రజా సంఘాల నాయకులే ఉన్నాయి, కమ్యూనిస్టు నాయకులే ఉన్నాయి, ప్రతిపక్ష నాయకులే ఉన్నాయి, చివరికి కూతురి భర్త అనిల్ ఫోన్లు కూడా ట్యాప్ ఉన్నాయని కవితమ్మే చెప్పింది. ఈ నిరసనలు ధర్నాలు చెప్పే సన్నాసులు ఎవరైతే ఉన్నారో ఈ దొంగలకు దొంగల ముఠాకు మద్దతు చెప్పేటోళ్ళు, మరి సొంత బిడ్డ భర్త కాదు, సొంత అల్లుని ఫోన్ ట్యాప్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో, కనీసం ఎందుకు చేసినావు కాకా అని అడిగేటోడు ఎవడన్నా ఉండా? గొర్రెల మాదిరిగా వాళ్ళు ఒకటే కేసీఆర్ వచ్చిండు మేమేదో చేయాలి ఏమున్నారా ఆయన. కేసీఆర్ని ప్రజలంతా బండకేసి కొట్టిండ్రు. ఆయన ఇప్పుడు వివిధ నేరాల్లో నేరారోపణ చేయబడ్డ ఒక రకమైన ముద్దాయే నా దృష్టిలో. మీ కాడికి వచ్చే వరకు ఆత్మగౌరవం వస్తుంది. తెలంగాణ ఆత్మగౌరవం మీరా? ఓర్ని బొందవాడ, మీరెట్లయితారా బాబు? మీ పార్టీ పేరేం పేరు? భారత్ రాష్ట్ర సమితి. తెలంగాణ రాష్ట్ర సమితి అని పేరు పెట్టుకొని తెలంగాణ ఉద్యమాన్ని నడిపినమని చెప్పుకొని తెలంగాణలో అధికారం రాగానే తెలంగాణ పదాన్ని తొలగించిన దొంగలు మీరు, తెలంగాణ ద్రోహులని వందల సార్లు చెప్తున్నాం. ఇప్పటికెవడు చెప్పలే తెలంగాణ రాష్ట్ర సమితిలో తెలంగాణ పదాన్ని ఎందుకు తీసేసినాము, భారత రాష్ట్ర సమితి అని ఎందుకు పెట్టుకున్నామని. మాట్లాడితే మేము తెలంగాణ కేసీఆర్కు అదేంది నోటీసులు ఇస్తే తెలంగాణకి ఇచ్చినట్టట. తెలంగాణ ఆత్మగౌరవం చెప్పినాం కదా, అమరవీరుల యొక్క గడ్డ ఇది, ఇట్లా దొంగతనాలు చేసేటోళ్ళ గడ్డ కాదు ఇది. మీరు దొంగలుగా మారియాల మా పరువు దేశం మొత్తం తీస్తున్న పరిస్థితి. ఈ ఫోన్ ట్యాపింగ్ మీద సిట్ వేసిన దానివల్ల దేశవ్యాప్తంగా నేషనల్ మీడియా ఏంది, మొత్తం సోషల్ మీడియా కూడా ఫలాని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసినోడు మొత్తం అందరు ఫోన్ లేనాడట అని సిగ్గుపోతున్నది. మాకు సిగ్గుపోతున్నది కదా, మీకు సిగ్గు లేదు ఏంద్రా నాయన, నాకు అర్థం కాదు. ఓ పెద్ద గఫాలు కొడుతూ ఉంటారు. ఫోన్ ట్యాపింగ్ నిజంగా చేయలేదనేది కనుక వాళ్ళు ప్రూవ్ చేసుకుంటే ఇంకా వాళ్ళకంటే గొప్పోడు ఇంకెవ్వడు లేడు. ప్రతి దగ్గర ఉన్నది. ఇలా చెప్పిన సాక్షుల దగ్గరనే ఉన్న మా మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పింది కదా, మావోయిస్టులకు అన్నం పెడుతుండ్రని చెప్పేసి ఆయన పేరు రాసి దాంట్లో ఎక్కిచ్చేసి ఆయన పేరు ఫోన్ ట్యాప్ చేసిరట. ఒరే, working president of the Congress party లీడర్ను నువ్వు చేసింది ఏంటంటే అన్నలకు అన్నం పెడుతుండని, లేదా మావోయిస్టులకు అన్నం పెడుతుండని. కాబట్టి అలా మీరు చేస్తున్న ఏవైతే ఆలోచనలు ఉన్నాయో ఈ ఏది వికృత రూపాలు, ముఖ్యమంత్రి గారి దిష్టి బొమ్మలు దగ్ధం చేసి సునకానందం పొంది ఇంకో ఆనందం పొంది ఏదైతే ఈ ప్రక్రియ ఉందో ఇవి నడవవు. మిమ్మల్ని ఎవ్వరు నమ్మరు. నేను పదే పదే చెప్తున్నా, ఎందుకంటే మిమ్మల్ని నమ్మి తెలంగాణ మోసపోయింది.